అంతర్వేదిలో చెప్పారు, మేము సిబిఐ ఎంక్వైరీ వేసామన్నారు. వేశారా మీరు? నేను అడుగుతున్న సమాధానం చెప్పమని ఈ ముఖ్యమంత్రిని. నా మీద ఎదురుదాడి చేస్తూ మా పార్టీ పైన ఆరోపణలు చేస్తూ కేసులు పెట్టాలనుకుంటే కబద్దార్, జాగ్రత్తగా ఉండండి ముఖ్యమంత్రి గారు, మీ రోజులు అయిపోయినాయి. వీరోచితంగా పోరాడతారు మా తమ్ముళ్ళు కానీ మా కార్యకర్తలు కానీ, వదిలిపెట్టారు. పదమూడు వందల కేసులు పెట్టావు, ఏం చేశావు? ఏం కాల. ఇంకా వీరోచితంగా పోరాడడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే నేను ఒకటే అడుగుతున్నా, ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి, మీ మీద నమ్మకం పోయింది. సిబిఐ ఎంక్వైరీ వేయండి, అన్ని దాడులు ఏం జరిగాయో చెప్పండి, దోషుల్ని కఠినంగా శిక్షించండి, జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయండి, మళ్ళా ప్రజల మనోభావాల్ని పెంచడానికి ప్రయత్నం చేయండి. అంతవరకు వదిలిపెట్టవని మరొక్కసారి ముఖ్యమంత్రిని హెచ్చరిస్తున్నా. నాటకాలు ఆడద్దండి. ఏదో సూరిబాబుని తీసుకొచ్చి కొట్టి చాలా విపరీతంగా కొట్టారు అతన్ని. ఆ రోజు వరకు గమ్మ నుండి మూడు నాలుగు రోజులు గమ్మ నుండి నేను వస్తున్నానంటే తిరిగి తెలుగుదేశం పార్టీ పైన నేరాన్ని మోపాలని తప్పుడు పనులు చేస్తారా మీరు? అందుకే నేను అడిగాను ఒక మాట, ఏదో ఈయనేదో పెద్ద పనులు చేసేస్తున్నా అంట, సంక్షేమ కార్యక్రమాలు ఒరగబెడుతున్నా అంట, మనం దాన్ని వ్యతిరేకిస్తున్నామంట, అందుకే ఇలాంటి కుట్రలు చేశావంట. నీ సంక్షేమ కార్యక్రమాల కోసం కాదు, నువ్వు చేసే తప్పుడు పనులు ఇవన్నీ. నూట ముప్పై ఆరు సంఘటన పైన ఏం చేశావు నువ్వు? సమాధానం చెప్పండి. ఏ సంఘటన పైన ఏ చర్య తీసుకోకుండా కడాన నేను శ్రీరాముడు తలదీసేసినప్పుడు వెళితే అంతవరకు కూడా ఎక్కడా పనిచేయకుండా ఆ తర్వాత నువ్వు రెస్పాండ్ అయ్యి మాట్లాడి ఇప్పుడు నేరాల్ని మా మీద మోపాలని చూస్తావా నువ్వు? అందుకే ఈరోజు అడుగుతున్నా, ఇది కూడా నేనే కొట్టేశా. తెల్లవారితో పోయి సింగరాయకొండలో కొట్టేసి ఇక్కడికి వచ్చా. బుద్ధుండాల ముఖ్యమంత్రి గారు, నీకేమైనా చీమ గుడ్డుంటుందని అడుగుతున్నా.